ఈ దేశంలో ఉన్నటువంటి
జరగ దొరకపోయినా
బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేదలందరికీ రెక్కాడితే డొక్కాడేటువంటి ప్రతి ఒక్కరికి పని కల్పించాలని తీసుకొచ్చినటువంటి పథకాన్ని ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని లేకుండా చేయాలని చూస్తుంది ఈ బీజేపీ ప్రభుత్వం. మన కరువు పనులు లేకోకుండా చేయాలని చూస్తుంది. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఆనాడు పెట్టింది. ఈ కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాన్ని మేము ఉంచాం, ఇది మాకు అవసరం లేదని ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ఈరోజు మన పథకాన్ని తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. మీకు తెలుసో తెలియదో, మన ఫీల్డ్ అసిస్టెంట్ గారికి కూడా తెలిసి ఉంటుంది, ఇప్పటికే పని దినాలు మొత్తం తగ్గించారు, మనకు సౌకర్యాలు తగ్గించారు, మనకు రేట్లు పెంచమని మొన్న సోనియా గాంధీ గారు ప్రతి కూలికి నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అంతేకాదు, ఈరోజు రాజ్యాంగం అనేది మన అందరికీ ఒక ఆయుధ పట్టు. ఆ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారి ద్వారాగా రాజ్యాంగాన్ని రాపించింది కాంగ్రెస్ పార్టీ ఆనాడు మన స్వాతంత్రం వచ్చినప్పుడు. మరి ఇప్పుడు ఆ రాజ్యాంగాన్ని మొత్తం కూడా లేకుండా చేయాలి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని మొత్తం కూడా ప్రజలకు ఎక్కించాలి. ఈ ఈ రాజ్యాంగం వద్దు, ఈ రాజ్యాంగం వల్ల పేదోళ్ళు బాగుపడుతున్నారు, ప్రతి ఒక్కడు హక్కు అడుగుతున్నాడు, ప్రతి ఒక్కడు కూడా నిలదీసి అడుగుతున్నారని ఈ రాజ్యాంగాన్ని లేకోకుండా చేయాలని చూస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం.
అలాగ పోతుంది ఇతను ఇతను వెనక మనుషులు లోపలికి పోతుంది.
మరి వీళ్ళు నెట్టట్లేదా?
సోదరులారా, ఇవన్నీ మనం పూర్తిగా ఖండించాలి. ఈరోజు గాంధీ గారి
నువ్వు నేనే ఉన్నావా?
ఆగు ఆగు.
సిద్ధాంతాన్ని గాంధీ గారి సిద్ధాంతాన్ని లేకుండా చేస్తా ఉన్నారు. గాంధీ గారిని చంపినటువంటి గాడ్సే సిద్ధాంతాన్ని ఈరోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు మన జనంలో మన మైండ్లోకి ఎక్కించాలని చూస్తా ఉన్నారు. మిత్రులారా, ఈరోజు కరువు పని రావాలన్నా, ఈరోజు పేదవాడికి సంక్షేమ పథకాలు అందాలన్నా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే మనకు అన్ని అందినాయి. ఈ పథకం కూడా, ఈ కరువు పని కూడా మన కాంగ్రెస్ పార్టీ పెట్టింది. మన కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకమే ఇప్పుడు దీన్ని తూట్లు పొడిచి దీన్ని తగ్గించాలని చూస్తూ కుట్ర చేస్తా ఉంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకోసం రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. ఈ రాజ్యాంగం ఉంటేనే పేదవాడికి న్యాయం జరుగుతుందని రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో పార్లమెంటులో రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రమాణ స్వీకారం చేసిండు.
ఏం తిని బతకాల? కరువు పని లేకుండా.
మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాన్ని మహాత్మా గాంధీ గారి సిద్ధాంతం ప్రతి పేదవాడికి పని కల్పించాలి, ప్రతి పేదోడిని రక్షించాలనేటువంటి సిద్ధాంతాన్ని కూడా ఈరోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మనకి మన మనుగడ లేకుండా చేయాలని.